ఫోటో కొట్టు.
బ్రో, గొడుగు పట్టుకుంటా, ఇట్లా తిరిగి చూడకు. అటు పట్టుకో, అట్లా పట్టుకో. ఇట్లా పట్టుకో, అట్లా పట్టుకో.
బాగానే ఉంది. పోతా, తీసినాడు, మా తీసినాడు. అడా.
బ్రహ్మాండంగా వస్తుంది.
ఇప్పుడు పోతుంది లే.
ఒక నిమిషం. నువ్వు సైడ్ జరు, నువ్వు సైడ్ జరు, చెప్పు.
లే, అందుకనే. అన్నాలే బాగా.
అన్నా, కొంచెం సైడ్, సైడ్ పంపన్నా. కొంచెం సైడ్ జరనా, కొంచెం సైడ్ జరు.
మొదటి రౌండ్ 20 సెకండ్లలో పూర్తి చేశాయండి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో BSS రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 52 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గౌరవనీయులు సీనియర్ మాస్టర్ ఉయ్యాలవాడ ఓబుల్రెడ్డి గారు సారథ్యం వహిస్తున్నారు. తదుపరి 7వ నెంబర్ గుద్దేటి కొండారెడ్డి గారు, కన్నెలూరు గ్రామం, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, వచ్చే రౌండ్ 4. ఆహా, మొదటి బహుమతి 50,000 రూపాయలు, 5 కట్టలు. మళ్ళా కట్ట కావాలన్నా చివరి సెకండ్ వరకు పోరాడాలా. ముందుంది ముసల పండగ.
అన్నా అన్నా కొంచెం సైడ్ జరగాలన్నా. అన్నా నో
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లు. మీ జత మొదటి స్థానానికి కేవలం 1 సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. వేగం తగ్గుతుంది మిత్రమా. BSS రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయండి. వెళ్ళే రౌండ్ 5. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే 25 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి అడుగుల దూరాన్ని లాగాల. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేశాయి. ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి 1 సెకండ్ మళ్ళా వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఆహా, ఈలలు కేకలు.
నా కొంచెం సైడ్ జరగనా. నా హాయ్ అండి కాశీం బాషా గారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7. ఆహా అన్నా, 7వ నెంబర్ గుద్దేటి కొండారెడ్డి గారు, పన్నీలూరి గ్రామం, జమ్మలమడుగు మండల, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ రౌండ్ లో మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా. తదుపరి జత బయలుదేరి రావాలి. కొండారెడ్డి గారు, కన్నెలూరు గ్రామం, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేస్తాయి. 8వ రౌండ్ లో మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 9. ఆహా, 25 రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి అరంగుల దూరాన్ని లాగాలా? 5 కట్టలు ట్రాన్స్ఫర్ కావాలంటే 25 రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి అరంగుల దూరాన్ని లాగాలా? ఆహా, 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 49 సెకండ్ల పూర్తి చేశాయి. 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రమణ, ఏ జాగ్రత్త, లోడెత్తాలరా, చెక్పస్ పడతాది. ఏమిరా అజయ్, రాడ్డు వేయాలరా, జాగ్రత్త అది. ఆహా,
అన్నా కొంచెం సైడ్ జరుగుతావనా?
సౌండ్ ఎవరు లేరు అన్నాను కరారు. ఇది అమ్మింగ్ వస్తుంది.
నా కొంచెం సైడ్ జరగాలన్నా, అడ్డం ఉన్నావునా?
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత ఈ రౌండ్ లో 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు ఓపుల్ రెడ్డి గారు. ఆహా, వెళ్ళే రౌండ్ 11. 7వ నెంబర్ కొండారెడ్డి గారు, కన్నెలూరు, జమ్మలమడుగు మండలం వారి జత బయలుదేరి రావాలా?
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత 26 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ 12. ఏమిరా అజయ్, పరిగెత్తారా?
నా నువ్వు
ఆహా, 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేస్తా 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 13. ఆహా, శనగబల్ల పాసం అయిపోయింది నొక్కవడల. ఆహా, 13వ రౌండ్ పూర్తి చేసుకున్న 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా శనగబల్ల పాయసమా. ఏమిరా అజయ్, పరిగెత్తాలరా. 50,000 రూపాయలు 5 కట్టలు కట్ట కటకట కటకట.
మొదటి స్థానంలో బిఎల్కే బుల్స్ అండి.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 18 సెకండ్లలో 38 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు మాత్రమే ముందంజలా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 15. ఆహా, శివన్నా రావాలా 7వ నంబర్. అలా విచ్చేసినటువంటి రైతు సోదరులు ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలండి. కంటిన్యూగా ఉంటుంది పోటీ. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసినటువంటి రైతు సోదరులు కూడా అక్కడికి వెళ్లి భోజనం చేసి ఆహ్వానిస్తున్నారండి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత 44 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 16. గౌరవనీయులు BSS రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయండి. మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి. వచ్చే రౌండ్ 16. గౌరవనీయులు సీనియర్ మాస్ ఉయ్యాలవాడ ఓబుల్ రెడ్డి గారు సారథ్యం వహిస్తున్నారు. చక్కటి సారథ్యం వహిస్తారు. చివరి సెకండ్ వరకు కూడా చూడాలా.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 43 సెకండ్లు. మొదటి స్థానానికి 49 సెకండ్లు వెనుక, రెండవ స్థానానికి 14 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, ఉడుకుతాంది శనగబేళ్ళ పాయసము. సమయం 5 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 15. BSS రెడ్డి గారండి, గౌరవ సర్పంచ్, ఎస్. కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 17వ రౌండ్ పూర్తి చేసుకున్న 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కేవలం 9 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, చరణమా రణమా. ఆహాహా. మొదటి స్థానంలో కొనసాగాలంటే 25 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి అరంగులో లాగాల. లేయరయ్యా, తొక్కుతూ ఇబ్బంది కాదు, పండగ పూట మళ్ళా ముక్కలు తినలేరు రేపు మీరు. సమయం 4 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ 18. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా 23 రౌండ్లు తిప్పి 99 వేయాల. రెండవ స్థానంలో కొనసాగాలంటే 23 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 99 వేయాల. మూడవ స్థానంలో కొనసాగాలన్నా సరే 23 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 2 అడుగులు వేయాలా. సమయం మీకు 3 నిమిషాలు. 19వ రౌండ్ 12 నిమిషాల 2 సెకండ్లు. మీ జత రెండవ స్థానానికి మొట్టమొదటిసారిగా 4 సెకండ్లు వెనకబడి ఉన్నారు ఓపుల్ రెడ్డినా. వచ్చే రౌండ్ 23 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 2 అడుగులు వేస్తే మూడవ స్థానంలోను, 23 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 99 వేస్తే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. వచ్చే రౌండ్ 20. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల లాగా. వచ్చే రౌండ్ 20. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగులో వేయాల. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది.
20 రౌండ్ 13 నిమిషాల 13 సెకండ్లలో అటు చివరికి వెళ్లి తిరిగి రంగులను లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. వెళ్లే రౌండ్ 21. BSS రెడ్డి గారు ఎస్. కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి రంగులను లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. 21వ రౌండ్ 13 నిమిషాల 50 సెకండ్లలో ఈ రౌండ్ లో రంగులను లాగితే 4వ స్థానంలోనూ సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
అదే ఆడికి పోయి చూసి ఇంకా 2 కాళ్ళు ఉన్నాయి కదా ఇటు.
రే రే బీగమట్రా.
వద్దు.
తిప్పాల బండ పోర్ల పడింది చర్మనం. డ్రాలు ఆరవ జతగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో BSS రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి 22 పట్టెలు పూర్తి చేసి తిరిగి 136 అడుగుల 2 ఇంచులు, అనగా 4536 అడుగుల 2 ఇంచుల దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతుంది. ఓకేనా?
నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయండి BSS రెడ్డి గారి గిత్తలు.